Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో జిల్లా మండల స్థాయి అధికారుల వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా collector Venkata Murali. Chirala railway station సమీపంలోని కారంచేడు రైల్వే స్టేషన్ గేటు వద్ద తప్పిన పెను ప్రమాదం. కారంచేడు నుంచి చీరాల వైపు వస్తున్న కారు ప్రమాదవశాత్తు రైల్వే గేటు బలంగా ఢీకొన్న వైనం. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు ప్రయాణికులు. ఘటనపై విచారణ చేపట్టిన రైల్వే పోలీసులు. రైల్వే ప్రయాణికులకు సౌకర్యవంతమైన భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు రైల్వే శాఖ అన్ని చర్యలు చేపడుతోంది. చీరాల రైల్వే స్టేషన్ ను సందర్శించిన దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో జిల్లా మండల స్థాయి అధికారులతో కలెక్టర్ వెంకటమురళి కలెక్టరేట్ నుంచి వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మత్స్యకారులు వేట కొరకు సముద్రంలోకి వెళ్లరాదని ప్రకటించారు. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడటంతో వాతావరణ శాఖ నుంచి హెచ్చరికలు వచ్చాయన్నారు. తుఫాను హెచ్చరిక నేపథ్యంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో జిల్లా మండల స్థాయి అధికారులతో కలెక్టర్ వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మత్స్యకారులు వేట కొరకు సముద్రంలోకి వెళ్లరాదని ప్రకటించారు. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడటంతో వాతావరణ శాఖ నుంచి హెచ్చరికలు వచ్చాయన్నారు. అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉందన్నారు. ప్రమాదవశాత్తు వర్షాలకు చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలినా, రహదారులు దెబ్బతిన్నా తక్షణమే పునరుద్ధరించడానికి అధికారులు సిద్ధంగా ఉండాలని చెప్పారు. ఇక అదేవిధంగా అవసరమైన సహాయక చర్యల కొరకు యంత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలన్నారు. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు మునిగితే తక్షణమే ఆ ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేలా ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. వారికి అవసరమైన నిత్యావసర సరుకులు ముందుగానే నిల్వ చేసుకోవాలన్నారు. రెవెన్యూ అధికారులు మండల కేంద్రాల్లోనే విధిగా నివాసం ఉండాలన్నారు. ఎంపీడీఓలు మండలాలను విడిచి వెళ్లరాదన్నారు. సహాయక చర్యల కొరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తుగా అన్ని చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పలు సూచనలు చేశారు.
డిస్ట్రిక్ట్ ల్యాండ్ ఫాల్ అయ్యి వెళ్ళిపోతుంది అనేది ఇప్పటి వరకు ఉన్న ప్రిడిక్షన్స్. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఎంటైర్ 25 మంది తహసీల్దార్సు, ముగ్గురు డివిజనల్ ఆఫీసర్స్, డివిజనల్ ఆఫీసర్స్ ఇంటర్వ్యూస్లో ఉన్నారు అంగన్వాడీ. సో కాబట్టి మీరు జాగ్రత్తగా తహసీల్దార్స్ అందరూ కూడా వినండి. And DRO shall communicate the same to the RDOs later. So మీరందరూ కూడా ఆ వాతావరణాన్ని వాచ్ చేస్తూ ఉండండి. నెంబర్ 1, మీరు హెడ్ క్వార్టర్స్కి హైలీ స్టిక్ ఆన్ అయి ఉండండి. తహసీల్దార్స్, ఆర్డీఓస్ మీ హెడ్ క్వార్టర్ నుంచి మీరు కదలడానికి వీల్లేదు. You should be in the headquarter. మనకి టిల్ ల్యాండ్ ఫాల్ అయిపోయి వర్షాలన్నీ తగ్గిపోయి ఏమీ లేదన్నంత వరకు there is no leave, no permission, no Sunday, no Monday. So ఇది మీరు చేయాలి. ఆ తర్వాత వర్షాల్ని మీరు అబ్జర్వేషన్ చేస్తూ ఒకవేళ అవసరము అనుకుంటే హెవీ రెయిన్ఫాల్ వస్తుంది, ప్రిడిక్షన్ ఏమన్నా మారిపోయింది, దాని యొక్క డైరెక్షన్ మారింది, ఒకవేళ పొరపాటుగా అది ప్రకాశం, వేటపాలెం, చీరాల, బాపట్ల వైపు వస్తుంది అన్నప్పుడు మీరు అప్పుడు కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేసుకోవాలి మండల స్థాయిలో, అండ్ డివిజనల్ స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఇప్పుడు సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి స్టాక్స్ చూసుకుంటే ఇప్పుడు what is the date, 20 అంటే ఇప్పుడు స్టాక్ పొజిషనింగ్ చేస్తున్నారా? పొజిషనింగ్ చేస్తున్నారు. So it is good. Positioning అనేది కూడా మీరు ఈ 2 రోజుల్లో అయిపోయేలాగా చూసుకోండి. డిఎం అండ్ డిఎస్ఓ మీరే కాబట్టి తహసీల్దార్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోండి. Wilson DM and DSO coordinate చేసుకొని పొజిషనింగ్ అంతా కూడా జిల్లాలో ఇమీడియట్గా అయిపోవాలి. వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని చినగంజాం వరకు మనకున్నటువంటి కోస్టల్ మండలాలన్నింటినీ టార్గెట్ చేసి పొజిషనింగ్ చేయండి.
చీరాల రైల్వే స్టేషన్ సమీపంలోని కారంచేడు రైల్వే గేట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. తెల్లవారుజామున కారంచేడు నుంచి చీరాల వస్తున్న ఓ కారు అదుపు తప్పి కారంచేడు రైల్వే గేట్ ను బలంగా ఢీకొట్టింది. ప్రమాదం సమయంలో కారులో డ్రైవర్ తో సహా మరో వ్యక్తి ఉన్నారు. చీరాల రైల్వే స్టేషన్ సమీపంలోని కారంచేడు రైల్వే గేట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. తెల్లవారుజామున కారంచేడు నుంచి చీరాల వస్తున్న ఓ కారు అదుపు తప్పి కారంచేడు రైల్వే గేట్ ను బలంగా ఢీకొంది. ప్రమాదం సమయంలో కారులో డ్రైవర్ తో సహా మరో వ్యక్తి ఉన్నారు. ప్రమాదం దాటికి రైల్వే గేటు దెబ్బతినడంతో పాటుగా సగానికి పైగా కారు గేట్లోకి దూసుకుపోయింది. కాస్తంత ఉంటే కారు గేటు వేసి ఉండగానే రైల్వే ట్రాక్ పైకి దూసుకు వెళ్లే పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రమాదం జరిగిన 10 నిమిషాల కాల వ్యవధిలో ట్రాక్ పై రైలు రావడం, కారు సైతం గేటు వద్దనే ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. కాగా సమాచారం అందుకున్న చీరాల రైల్వే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. చీరాల రైల్వే స్టేషన్ ను దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain సందర్శించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా రైల్వే స్టేషన్ సందర్శించిన ఆయన స్టేషన్ సముదాయంలో నూతనంగా ఏర్పాటు చేసిన railway protection force post commander కార్యాలయాన్ని ప్రారంభించారు. రైల్వే ప్రయాణికులకు సౌకర్యవంతమైన భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గాను రైల్వే శాఖ పరంగా అన్ని చర్యలు చేపడుతున్నట్లు దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain అన్నారు. వార్షిక తనిఖీల్లో భాగంగా బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్ ను Vijayawada railway divisional manager Anand Kumar Patel తో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ సముదాయంలో నూతనంగా నిర్మించిన railway protection force post commander కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం రైల్వే స్టేషన్ సముదాయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అలాగే స్టేషన్ సమీపంలోని ఉన్న రైల్వే క్రాసింగ్ పాయింట్ ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గూడూరు విజయవాడ సెక్షన్ లో రక్షణ ఏర్పాట్లు, స్టేషన్లలో అభివృద్ధి పనుల ప్రగతి కూడా పరిశీలించామన్నారు. విజయవాడ డివిజన్ అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆయన పేర్కొన్నారు.
So today we are carrying out scheduled inspection of Gudur to Vijayawada section, and we started from Gudur, and during the inspection we are carrying out the safety checks of various aspects, and not only the safety but also the passenger facilities and the upcoming development of the station, that plan, the progress of those works are being reviewed, and whatever support is required to the division, that also will be extended. It takes time, the planning, the finalization of contract. Once the work starts, then it will be done at very fast pace. Don't worry. You see, some buildings have already come up, so now it will move at fast pace.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. చీరాల మండల పరిధిలోని వాడరేవులో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు ఒడబలిజ శాఖ జాతీయ మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు హాజరయ్యారు. మత్స్యకారుల హక్కుల సాధన కోసం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు అన్నారు. చీరాల మండల పరిధిలోని వాడరేవులో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు ఒడబలిజ శాఖ జాతీయ మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ సముద్రపు వేటనే జీవనాధారంగా చేసుకుని జీవనం సాగించే మత్స్యకారులు మైక్రోస్కోప్, స్టెథోస్కోప్ లేని కాలంలోనే నీటి ప్రవాహం, గాలి, వెలుతురు వంటి ప్రకృతితో మమేకమై ఎంత దూరంగా వేట సాగిస్తున్నా సరే ఒడ్డుకు చేరగలిగే నేర్పరితనం మా మత్స్యకారుల సొంతమన్నారు. అయితే ప్రస్తుత కాలంలో మత్స్యకారులతో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఐక్యత కొరవడిందన్నారు. తద్వారా ఒకప్పుడు రాజ్యాలు వెళ్లిన మత్స్యకారులు నేడు సమస్యల చట్రంలో చిక్కుకుంటున్నారన్నారు.
ఐక్యంగా ముందుకు సాగుతూ హక్కులను సాధనకు కృషి చేయాలన్నారు. మత్స్యకారుల అభ్యున్నతికి ప్రభుత్వాలు సైతం దృష్టి సారించాలన్నారు. ఇదే క్రమంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మత్స్యకార భరోసా కింద ప్రభుత్వం ఇస్తామన్న 20,000 నగదును వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఇదే క్రమంలో బ్యాన్ పీరియడ్ సమయంలో 60 రోజులకు ప్రత్యేక ప్యాకేజ్ రిలీజ్ చేయాలన్నారు. మత్స్యకారులకి అవసరమైన బోట్లు, ఇంజన్ వంటి సామాగ్రిని రైతులపై అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమానికి ముందుగా గ్రామంలో మత్స్యకారులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం నాయకులు సంతోష్, మాజీ సర్పంచ్ రమణ, కనకరాజు, రాజు తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులు ఎందుకు ఎస్టీలో చేర్చట్లేదు అని మనం ఎందుకు పోరాడకూడదు? పోరాటం చేయాలి. మనకి కావాలంటే, మనకి ఒకటి కావాలంటే పోరాటం చేయాలి. మనం తెప్ప తిరగబడుతున్నాం, వదిలేస్తున్నాం, దెబ్బకొస్తావా? తెప్ప తిరగేసుకొని మళ్ళీ తెర కెరటాల్లో సాధించుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే ఈ ఎస్టీ జాబితాలో చేర్చలేదని మన ఇంటి దగ్గర కూర్చుని చెప్పి మనకి రిజర్వేషన్ రాదు. పోరాడాలి, పోరాడితే పోయేదేమి లేదు. బానిస శక్తిలో మీరు కొంతమంది ప్రజలు. అలాగే మనం పోరాడితేనే ఏదైనా మనం తెచ్చుకోగలం అని నేను చెప్తున్నాను. మొట్టమొదటిసారిగా బీహార్ రావు గారు ఆ చిన్న ఫోటోలో చూడండి. బీహార్ రావు గారు మన మత్స్యకారుడు. అలాగే మన వేల మనిషి ఎంతో తెలివైన వాడు, ప్రపంచంలోనే ప్రఖ్యాత కాంచిన వాడు, సైన్స్ కాంగ్రెస్ చైర్మన్గా కూడా, వైస్ చైర్మన్గా కూడా ఆయన చేశాడు. ఆ రోజు 50, 60, 68 సంవత్సరాల క్రితం ఆయన ఒకటే నినాదం చేశాడు. ఉత్తర దేశాలు తిరిగేటప్పుడు వీళ్ళు కొన్ని విషయాలు అడిగాడు. ఏంటి మత్స్యకారులు మత్స్యకారులు అనుకుంటున్నాం కదా, మనకి అన్ని రకాలుగా అన్ని పుట్టినరోజులు, లేకపోతే యేసు పుట్టినరోజు చెప్తున్నారు, రాముడు పుట్టినరోజు చెప్తున్నారు, కృష్ణుడు పుట్టినరోజు చెప్తున్నారు, లేకపోతే ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు పుట్టినరోజులు చేసుకుంటున్నారు. మనకంటూ ఏదైనా ఒక రోజు ఉందా అని ఆ దేశాలను కూర్చునేటప్పుడు అడిగితే అప్పుడు చెప్పారు. అయితే ప్రకటించారు ఈ రోజు అని 68 సంవత్సరాల క్రితం ఏయూలో అమెరికాలో కూర్చునేటప్పుడు, మీటింగ్లో కూర్చునేటప్పుడు అప్పుడు చేశారు. ఏం చెప్పారు? అందరూ చర్చించుకోగా చర్చించుకోగా బీహార్ రావు గారు తెలివైనోడు, మత్స్యకారుడు అంటే మత్స్యకారుడు తెలివైనోడు, అన్ని రంగాల్లో సిద్ధంగా ఉన్నవాడు. కాబట్టి బీహార్ రావు గారు పుట్టినరోజు నవంబర్ 21వ తారీఖు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవంగా ప్రకటించారు. అదే మన మత్స్యకారుల్లో ఉన్న గొప్పతనం.
చీరాల సంతబజార్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి 99వ విగ్రహ ప్రతిష్ఠ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు.
చీరాల సంతబజార్లోని వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి 99వ విగ్రహ ప్రతిష్ఠ వార్షికోత్సవాలు కనుల పండుగగా సాగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. ముఖ్యంగా భక్తులు సామూహిక కుంకుమార్చన కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి భక్తులకు విశేష అలంకరణతో పాటుగా స్వర్ణ కిరీటంతో భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనార్థం తరలి రావడంతో ఆలయ ప్రాంగణమంతా అమ్మవారి నామస్మరణతో మారుమ్రోగిపోయింది. కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షులు మాధవరావు పర్యవేక్షించారు.
జగజ్జనని లోకపావని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 99వ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం సంత బజార్లో వేంచేసి ఉన్న అమ్మవారి దేవస్థానంలో అత్యంత వైభవంగా ఉదయాన్నే 4:30 మహాన్యాస రుద్రాభిషేక కార్యక్రమం జరిగింది. తదుపరి 9 గంటలకి కుంకుమ ముత్తైదువులు చే 102 మంది ముత్తైదువులు చే కుంకుమార్చన జరిగింది. తదుపరి హోమ కార్యక్రమం, 1 గంటకి సమారాధన కార్యక్రమం దేవస్థానం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. భక్తులు వేల మంది పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుచూ ఉన్నాం.
చీరాల టూటౌన్ పరిధిలో ఎస్పీ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ సిహెచ్ నాగరాజు అంతర్జాతీయ మాస్టర్ అథ్లెటిక్స్ పోటీల్లో సత్తా చాటారు. అథ్లెటిక్స్ పోటీల్లో సత్తా చాటిన నాగరాజును బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో శాలువాతో ఘనంగా సన్మానించి అభినందించారు. బాపట్ల జిల్లా స్పెషల్ బ్రాంచ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ సిహెచ్ నాగరాజు అంతర్జాతీయ మాస్టర్ అథ్లెటిక్స్ పోటీలో సత్తా చాటారు. 40+ విభాగంలో షాట్ పుట్ లో స్వర్ణ, జావెలిన్ త్రోలో రజత పతకాలు సాధించడం పట్ల బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి గురువారం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో నాగరాజును దుశ్శాలువాతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ నాగరాజు అంతర్జాతీయ మాస్టర్ అథ్లెటిక్స్ పోటీల్లో సత్తా చాటి 40+ విభాగాల్లో షాట్ పుట్, జావెలిన్ త్రోల్లో స్వర్ణ, రజత పతకాలు సాధించి జిల్లా పోలీస్ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపచేయడం అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని క్రీడా పోటీల్లో పాల్గొని సత్తా చాటాలని ఆకాంక్షించారు. నాగరాజును స్ఫూర్తిగా తీసుకుని జిల్లా పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారులు, సిబ్బంది క్రీడల్లో పాల్గొనాలన్నారు. డిసెంబర్ నెలలో జిల్లా పోలీస్ సిబ్బందికి స్పోర్ట్స్ మీట్ నిర్వహించబడుతుందన్నారు. స్పోర్ట్స్ మీట్ లో నిర్వహించే వివిధ రకాల క్రీడా పోటీల్లో పోలీసు అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొనాలని ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఇన్స్పెక్టర్ జి నారాయణ పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. మొత్తం 31 కంపార్ట్మెంట్లకు గాను కేవలం ఒక కంపార్ట్మెంట్ లో మాత్రమే భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం అవుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని 62,085 మంది భక్తులు దర్శించుకోగా 21,335 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి 3.78 కోట్ల ఆదాయం వచ్చిందని వెల్లడించారు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. ఏపీలోని పలు జిల్లాల్లో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నెల 23న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందన్నారు. విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడుతుందన్నారు. నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా శ్రీలంక, తమిళనాడు, కేరళ వైపు ప్రయాణిస్తుందన్నారు. వాయుగుండంగా బలపడిన తర్వాత దక్షిణ కోస్తా, రాయలసీమలో వర్షాల ప్రభావం ఉంటుందన్నారు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. గయానా, డొమినికా దేశాలు తమ అత్యున్నత పురస్కారాలతో ప్రధానిని సత్కరించాయి. ప్రస్తుతం గయానా పర్యటనలో ఉన్న మోదీ ఈ రెండు పురస్కారాలను అందుకున్నారు. ముందుగా డొమినికా అధ్యక్షురాలు సిల్వానీ బర్జన్ తమ దేశ అత్యున్నత జాతీయ award Dominica award of honour తో మోదీని సత్కరించారు. కోవిడ్ సమయంలో తమ దేశానికి మోదీ అందించిన సహాయ సహకారాలకు గాను ఈ అవార్డును అందించారు. అదేవిధంగా గయానా కూడా తమ దేశ అత్యున్నత పురస్కారం the order of excellence ను ఆ దేశాధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ మోదీకి అందించారు. ఈ సందర్భంగా రెండు దేశాలకు ప్రధాని మోదీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డును కోట్లాది మంది భారతీయులకు అంకితం ఇస్తున్నట్లు మోదీ ఎక్స్ లో పోస్ట్ చేశారు. దేశ రాజధాని ఢిల్లీ సహా ఉత్తర భారతదేశంలోని పలు ప్రధాన నగరాల్లో గాలి కాలుష్యం తీవ్రంగా ఉన్న విషయం తెలిసిందే. ఢిల్లీ, యూపీ, నోయిడా, లక్నో సహా పలు ప్రధాన నగరాల్లో గాలి నాణ్యత సూచి క్షీణించింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏకంగా 400కు పైన నమోదవుతోంది. ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో గురువారం వాయు నాణ్యత సూచి 400 దాటడంతో గ్యాస్ ఛాంబర్ గా మారింది. ఫలితంగా జనం ఊపిరి పీల్చుకునేందుకు తిప్పలు పడుతున్నారు. ఢిల్లీతో పాటు 5 ప్రధాన నగరాల్లో ఇవాళ గాలి నాణ్యత పేలవమైన స్థాయిలో నమోదైంది. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి డేటా ప్రకారం అత్యంత కాలుష్య నగరాల జాబితాలో ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 379తో తొలి స్థానంలో ఉంది. ఏపీలో 5 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ మరో ఎన్నికల హామీ నిలబెట్టుకుంది. గత వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన ఓ నిర్ణయానికి తాము అధికారంలోకి రాగానే చెక్ పెడతామని హామీ ఇచ్చిన కూటమి అన్నట్లుగానే దాన్ని అమలు చేసింది. ఇప్పటికే కేబినెట్ ఆమోదం పొందిన ఆ నిర్ణయానికి ఇవాళ అసెంబ్లీలో సైతం ఆమోద ముద్ర వేసింది. దీంతో రాష్ట్రంలో లక్షలాది ప్రజలకు ఊరట కలగబోతోంది. రాష్ట్రంలో గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం నిధుల కోసం చెత్త పన్ను విధించింది. ప్రభుత్వ సామాజిక బాధ్యత అయిన పారిశుద్ధ్య నిర్వహణకు పన్ను వసూలు చేయడంతో జనం నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. అయినా పట్టించుకోకుండా ప్రభుత్వం ముందుకెళ్లింది. ఇక ఈ దశలో కూటమి పార్టీలు తమను గెలిపిస్తే చెత్త పన్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చాయి. దేశీయ కార్ల దిగ్గజం మారుతి సుజుకి కొనుగోలుదారులకు శుభవార్తను అందించింది. పండుగ సీజన్లో అమ్మకాలు అంతంత మాత్రంగానే ఉండటంతో సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. పలు మోడళ్లను తగ్గింపు ధరకు విక్రయించడంతో పాటు అదనంగా రాయితీలు, ఇతర ప్రయోజనాలు కల్పిస్తోంది. ఎంపిక చేసిన మోడళ్లపై ఈ నెల చివరి వరకు ఈ రాయితీలు అందుబాటులో ఉండనున్నాయని పేర్కొంది.
భారత్ ఆస్ట్రేలియా మధ్య బోర్డర్ గవాస్కర్ టెస్ట్ సిరీస్ రేపటికి మొదలు కానుంది. పెర్త్ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. ఈ సిరీస్ ను ఎలాగైనా గెలవాలనే కసితో టీమిండియా బరిలోకి దిగబోతోంది. 2018-19లో విరాట్ కోహ్లీ సారథ్యంలో భారత జట్టు ఆస్ట్రేలియా గడ్డపై టెస్ట్ సిరీస్ ని గెలుచుకుంది. ఆ తర్వాత 2020-21లో భారత్ స్వదేశంలో ఆస్ట్రేలియాను ఓడించి విజయాన్ని సాధించింది. ఈసారి హ్యాట్రిక్ సిరీస్ విజయం టీమిండియా కన్నేసింది. శుక్రవారం నుంచి పెర్త్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుంది. బుమ్రా నాయకత్వంలో టీమిండియా ఆస్ట్రేలియాతో తలపడనుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో జిల్లా మండల స్థాయి అధికారుల వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా collector Venkata Murali. Chirala railway station సమీపంలోని కారంచేడు రైల్వే స్టేషన్ గేటు వద్ద తప్పిన పెను ప్రమాదం. కారంచేడు నుంచి చీరాల వైపు వస్తున్న కారు ప్రమాదవశాత్తు రైల్వే గేటు బలంగా ఢీకొన్న వైనం. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు ప్రయాణికులు. ఘటనపై విచారణ చేపట్టిన రైల్వే పోలీసులు. రైల్వే ప్రయాణికులకు సౌకర్యవంతమైన భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు రైల్వే శాఖ అన్ని చర్యలు చేపడుతోంది. చీరాల రైల్వే స్టేషన్ ను సందర్శించిన దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.